Good morning everybody. Spoken Hindi class. Welcome to our spoken Hindi. ఈరోజు మనము హిందీ క్లాస్ నేర్చుకుందాం. అంటే హిందీ మనం మాట్లాడాలి. స్పోకెన్ అంటే ఏంటి? మాట్లాడటం. స్పోకెన్ హిందీ, హిందీలో మాట్లాడటం ఎట్లా నేర్చుకుంటాం అంటే, మనం ఏదైనా కూడా మాట్లాడాలి అంటే ఎవరినైనా ఒక మాట అడగాలి. అడగాలంటే ఎలా అడగాలి? కొంచెం కావాలి, ఇది ఇవ్వాలి, అది ఏమిటి, ఎలా, ఎక్కడ, ఇలా అడగాలంటే అసలు ఏమని మాట్లాడాలి అని అంటే చూడండి ఎలా తెలుసుకోవాలో చూడండి. ఫస్ట్ కౌన్. కౌన్ అంటే ఎవరు, కబ్ అంటే ఎప్పుడు, కహా అంటే వేర్ ఎక్కడ, క్యా అంటే ఏమిటి, ఇలా మనం నేర్చుకోవాలన్నమాట. అసలు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, తుమ్ కహా జా రహే హో, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అలా అనమాట. మనం నేర్చుకోవాలంటే కొంచెం మనం చదవడం రాయడం కూడా నేర్చుకుంటే బాగుంటుంది. ఈరోజు మనం ఒక శాంపుల్గా మనం కొన్ని క్వశ్చన్స్ చెప్పుకుందాం. చూడండి, ఇప్పుడు ప్రశ్నవాచక. ప్రశ్నవాచక అంటే ఏంటి? ప్రశ్న అడగాలి. మరి ఎవరైనా ఏదైనా అడగాలి, అడిగితేనే కదా మనకు తెలిసేది. సపోజ్ మనం ఎక్కడికైనా వెళ్తాము, ఏమైనా వస్తారు తెలియని వాళ్ళు. అప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏమంటాము? తుమ్హారా నామ్ క్యా హై, నీ పేరు ఏమిటి అని అంటాం. నీ పేరంటే మీరు అడుగుతారు. అడిగినప్పుడు వాళ్ళకి తెలుగు రాని వాళ్ళు ఉంటారు కూడా. అప్పుడు ఏంటి ఎలా అడగాలి? తుమ్హారా నామ్ క్యా హై. తుమ్ అంటే నీవు, తుమ్హారా అంటే నీ యొక్క, నామ్ క్యా హై పేరేంటి, తుమ్హారా నామ్ క్యా హై అంటే క్యా అంటే ఏమిటి అని అంటారు అనమాట. క్యాతో మనం ఏమంటాం? తుమ్హారా నామ్ క్యా హై. చూడండి, తుమ్హారా నామ్ క్యా, ఈ క్యా ఇదిగో క్యా అంటే చూడండి, క్యా అంటే ఏమిటి, నీ పేరు ఏమిటి, తుమ్హారా నామ్ క్యా హై, తుమ్హారా నామ్ క్యా హై, నీ పేరు ఏమిటి. అప్పుడు మనం ఏమని ఆన్సర్ ఇవ్వాలి? నీ పేరు ఏమిటి అన్నప్పుడు ఎవరైనా మిమ్మల్ని అడుగుతారు, తుమ్హారా నామ్ క్యా హై అని. మనం ఏం చెప్తాము? మేరా నామ్ మణి, మేరా నామ్ రామ్ హై, మేరా నామ్ శ్యామ్ హై, అట్లా మనం చెప్పాలన్నమాట. దాన్ని మనం మాట్లాడడం ప్రాక్టీస్ చేయాలి, ఓకేనా? ఇప్పుడు తుమ్హారా నామ్ క్యా హై, అప్పుడు తుమ్హారా పితాజీ కా నామ్ క్యా హై, తుమ్హారా మాతాజీ కా నామ్ క్యా హై అలా కూడా అడగచ్చు. తుమ్ క్యా పడితే హో, నువ్వేం చదువుతున్నావు, ఓకేనా? అలా అడగచ్చు అనమాట. సో క్యా అనే దానికి ఏమిటి అని అర్థం. అలాగే కబ్, కబ్ అంటే ఎప్పుడు, వెన్, ఓకేనా? తుమ్ కబ్ ఆయా, నువ్వు ఎప్పుడు వచ్చావు, ఓకే. తుమ్ కబ్ ఆయా, కబ్ ఆయా, కబ్ అంటే ఎప్పుడు, ఎప్పుడు వచ్చావు.
మై కల్ ఆయా, నేను నిన్న వచ్చాను. ఓకేనా? తుమ్ అంటే నీవు అని మనం అడిగినప్పుడు వాళ్ళు చెప్తారు. లేదా ఎవరినైనా మన అడిగితే మనం మై అని మన గురించి మనం చెప్పాలి. ఓకే. అలాగే కహా, తుమ్ కహా జా రహే హో, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? కహా అంటే ఎక్కడ, కహా ఎక్కడికి, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, వేర్ are you going అంటాం కదా. తుమ్ కహా జా రహే హో, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? తుమ్ కహా జా రహే హో, తుమ్ కహా జా రహే హో, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని మన అడిగితే మనం ఏం చెప్తాం? My school జా రహా who, my Bazar జా రహా who, my मेरे दोस्तों के घर जा रहा हूँ, मैं माता जी का घर जा रहा हूँ, मैं आ, मेरा परिवार का, मैं बंधुओं का घर जा रहा हूँ, ఓకే, my Mary మామాకే ఘర్ జా రహా హూ, మనం అలా చెప్పచ్చు. ఓకేనా? అలాగే కౌన్. ఇప్పుడు కౌన్, కౌన్ అంటే ఎవరు, కౌన్ అంటే ఎవరు. తుమ్ కౌన్ హో అలా కూడా అడగచ్చు. తుమ్ కౌన్ హో, నువ్వెవరు? మనం సడన్గా ఎక్కడికైనా వెళ్తూ ఉంటాము, మనకు తెలియని వాళ్ళు అంటారు తుమ్హారా నామ్ క్యా హై, తుమ్ కౌన్ హో, నువ్వెవరు, ఏ ఊరు నుంచి వస్తున్నావు అంటారు కదా. అలా తుమ్ కౌన్ హో, నువ్వెవరు. మై అధ్యాపికా హూ, నేను టీచర్ని. ఓకేనా? మై ఔరత్ who, my అధ్యాపికా who, my పాఠ పడానా చాహతీ who, something అలా చెప్పచ్చు. ఓకే. తుమ్ కౌన్ హో అన్నప్పుడు మై అధ్యాపికా హూ. కౌన్ అన్నప్పుడు చూడండి, తుమ్ కౌన్ హో, తుమ్ కౌన్ హో, నువ్వు ఎవరివి? మనం ఏం చెప్తాము? మై అధ్యాపికా హూ, దానికి ఆన్సర్. అంటే కాన్వర్సేషన్ అలాగే మనకి రావాలి. ఓకేనా? అలాగే కిత్నా ఎంత. ఓకేనా? ఏదైనా మనం ఏమనుకుంటాం, ఈ సాడీ బాగుంది, శారీ బాగుంది అంటాం కదా, శారీ సాడీ అంటే తుమ్హారీ సాడీ బహుత్ అచ్చా హై, కిత్నా హై అంటే మనం ఏం చెప్తాము, ఎంత? మేరా సాడీ ఏక్ హజార్ రూపాయ హై, పాంచ్ సో రూపాయ హై, అట్లా చెప్తాం అనమాట. ఓకేనా? కిత్నా అంటే ఎంత. పోనీ పుస్తకం ఉందనుకోండి, ఏదైనా బుక్ కొనుక్కుంటాం, కితాబు, యా కితాబు కిత్నా హై అనొచ్చు కదా. సాడీ అందాం, ఏ సాడీ కిత్నా రూపాయ హై, ఈ సాడీ how much. Okay, అలా అన్నప్పుడు ఏక్ హజార్ రూపాయ, ఏక్ హజార్ రూపాయ సే ఖరీద్దాము, అట్లా మనం చెప్పచ్చు అనమాట. సో మనం కాన్వర్సేషన్ ఈ విధంగా రావాలి. నేను డైలీ ఈ విధంగా నేను క్లాసులు చెప్పడం జరుగుతుంది. మీరు తప్పకుండా అటెండ్ అవ్వండి. మీ యొక్క సజెషన్స్ నాకు తెలియజేయండి. ఓకేనా? All the best, good luck.